హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో వెడ్డింగ్స్లో పెట్టేటువంటి బంగాళదుంప ఫ్రైని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. వెడ్డింగ్స్లో పెట్టేటువంటి బంగాళదుంప ఫ్రై చాలా టేస్ట్గా ఉంటుంది కదా, అలాంటి ఫ్రైని ఇంట్లోనే క్విక్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఇక్కడ నేను నాలుగు బంగాళదుంపల్ని తీసుకున్నానండి, పెద్ద సైజువి. అవి ఈ విధంగా సగంగా కట్ చేసుకొని ఉడికించుకోవాలి. నేను ఆల్రెడీ ఉడికించుకొని పెట్టుకున్నాను. ఒక పన్నెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే బంగాళదుంపలు అనేవి చక్కగా ఉడికిపోతాయండి. లేదంటే ప్రెషర్ కుక్కర్లో వేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత ఈ విధంగా మీడియంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే వన్ కప్ వరకు పచ్చి బఠానీ కూడా వేసుకోవాలండి. పచ్చి బఠానీ ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతాయండి. ఇవి ఫ్రోజన్వి అండి, నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గానే ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే మూడు ఎండుమిర్చి ఈ విధంగా తుంచుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ని కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ అనేది ఎక్కువ వేసుకుంటేనే ఆలూ ఫ్రైకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి అందులోనే ఒక ఐదు పచ్చిమిర్చిని పొడవుగా చీల్చుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అలాగే ఆనియన్ సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోయాక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. రోట్లో దంచిన వేసుకుంటే ఆలూ ఫ్రై చాలా టేస్ట్గా వస్తుంది. అప్పటికప్పుడు ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది ఆలూ ఫ్రైకి. రోలు అందుబాటులో లేకపోతే మిక్సీకైనా వేసుకొని వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి బాగా మిక్స్ చేసేసి అందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు కూడా. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి బఠానీ కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒక త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి ఆనియన్లో. ఈ విధంగా త్రీ మినిట్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఉడికించుకున్నటువంటి బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలి. మనం బఠానీ ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. బంగాళదుంపల్ని బాగా మిక్స్ చేసుకొని Three to four minutes medium ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోయాక one and half tablespoon వరకు కారం వేసుకోవాలి. మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి ఎక్కువ తినలేని వాళ్ళు వన్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఒకసారి బాగా మిక్స్ చేసేసి అందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే టూ టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఎండు కొబ్బరి పొడి ఉంటుంది కదా, ఈ విధంగా మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసి ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వెడ్డింగ్స్లో పెట్టేటువంటి ఆలూ కర్రీ రెడీ అండి. చాలా సింపుల్గా అయిపోతుంది. జస్ట్ పది నిమిషాల్లోనే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thank you.